నేను చెప్పేది నిజమండి, మీరు త్వరలోనే ఇండియా రావాల్సి ఉంటుంది.
నువ్వు ఎన్ని చెప్పినా బావా ఇండియాకి రాడక్క.
రేయ్, నోరు మీరా.
రే అన్నయ్య, ఆ రోజు నీకు స్పెషల్ మేకప్ చేస్తాను, నాకు 5000 ఇవ్వాలి.
బావ వస్తే నాకెందుకు మేకప్?
అందుకు కాదు, నువ్వు వీడియోలో బాగా పడాలి కదా.
ముందు మీ కంట్లో పడకుండా ఉంటే చాలు. అమ్మగారు, నాకు మాత్రం జీతం పెంచాలండి.
ఎరా బుజ్జి మేకప్ రేట్ పెంచిందా?
అదేంటండి, కొత్త మెంబర్ వస్తే ఇంట్లో పని పెరుగుద్ది కదా.
ఈ మధ్య అమ్మాయిలు చాలా ఫాస్ట్ అయిపోయారు అత్తయ్య.
అవునవును, సూపర్ ఫాస్ట్. మొగుళ్ళని ఏరా ఓరే అంటున్నారు. బయట అమ్మాయిలు చూస్తే దారుణంగా ఉన్నారమ్మా. పోన్లేని మొన్న అమ్మాయికి లిఫ్ట్ ఇచ్చా, భుజం మీద చేయేసి వెనక్కి లాగి, రోజు ఇస్తావా lift, same time same place ఇక్కడే ఉంటానంది.
అలాంటి అమ్మాయిల నుంచి కూడా నీకు మహాలక్ష్మి లాంటి అమ్మాయిని సెలెక్ట్ చేశారంటే మాటలా?
సెలెక్ట్ చేయడం ఏంటి?
చూడు, కుందనపు బొమ్మలా ఉంది చూడరా.
చెప్పి వారమే కదమ్మా అయింది.
వారం కాదురా, సంబంధాలు చూడడానికి 6 నెలలు పట్టింది. అనుకున్న వాటిలో బెస్ట్ సెలెక్ట్ చేయడానికి ఈ వారం పట్టింది. ఏది ఎప్పుడు చేయాలో నాకు బాగా తెలుసు. రేపే పెళ్లి చూపు.
అది కాదమ్మా, ఇప్పుడే పెళ్ళెందుకు?
పెళ్ళంటే భయపడతాడేంట్రా వీడు, క్రేజీ ఫెలో. చెప్పండి రా వాడికి. మీరు చేసుకోలేదా, నేను చేసుకోలేదా, మనం హ్యాపీగా లేమా? చూడు, మంచి సంబంధం, వాళ్ళకి మన సంబంధం దొరకడమే అదృష్టంగా ఫీల్ అవుతున్నారు. అరే, ఒక బిజినెస్ విషయంలో ఒక డిసిజన్ తీసుకోవాలంటే 100 సార్లు ఆలోచిస్తాను. వీడి లైఫ్ అంటే 1000 సార్లు ఆలోచించరా? ఆలోచిస్తానా లేదా?
ఆలోచిస్తారు అంకుల్.
అవును, లవ్ గివ్ అని ఏమైనా పడ్డాడా?
అబ్బాయి అలాంటిదే లేదు అంకుల్.
మరి ఇంకేంట్రా ప్రాబ్లం? పోనీ ఏదైనా రీజన్ చెప్పరా నాకు, ఎందుకు వద్దంటున్నావు? ఫ్రెండ్లీగా ఉంటారా నాతో? Be friendly with me. Nagarjuna కమే.
ఇదేం చెప్పండి రా.
ఏం చెప్పమంటావురా?
అంకుల్.
అరే నీతో మాట్లాడాలరా. నువ్వేదో ఇంట్లో చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నావంట, మీ నాన్న బాధపడుతున్నారు. నువ్వు తర్వాత కలవు నన్ను. యా.
పెద్ద పుడింగ్ లో ముందుకెళ్ళాం, మూసుకోనుండు. మా తెలీదా, ఆయన చెప్తారులే.
Get back to me. అరే మీరేంటమ్మా కామ్గా ఉన్నారు, నేనే మాట్లాడుతున్నాను.
మాట్లాడటానికి అవకాశం ఇస్తేగా.
Okay sir. సరే ఇంకేంటి, అంతే కదా? రేపు పెళ్లి చూపులకు వెళ్తున్నాం. వెళ్తున్నాం కదా?
వెళ్తున్నాం uncle.
Okay, see you there then.
అయిపోయాం.
Siddhu Aravind గారు అబ్బాయి. ఈ బ్రాండ్ చాలదా? మీ అబ్బాయి కాదు, మీ అబ్బాయి లాంటి మరొకరిని చూపించండి, నా కూతుర్ని ఇచ్చి చేసేస్తాను. Brand sir.
అదేంట్రా పెళ్లి చూపులే అన్నారు, పెళ్లి గురించి మాట్లాడుతున్నారు?
అర్థం కాలా, మ్యాచ్ ఫిక్సింగ్.
నా
రామా కూర్చో. రా.
అరే కూర్చోమా, మనకు అలాంటి ఫార్మాలిటీస్ లేవు. ఇదిగో నా కోడలతో కలిపి నాకు ముగ్గురు కూతుళ్ళు, నువ్వు నాలుగో కూతురు అనుకో. కూర్చో సిద్ధం.
అమ్మాయి ఓకేనా? మరీ అంతగా ఆలోచించకు, రెండిట్లో ఒకేళ్ళు పట్టుకో. షాక్ అయ్యావా? ఎవరైనా రెండేళ్ళు చూపించి ఒకేళ్ళు పట్టుకోమంటారు. ఇది మీ నాన్న స్టైల్, చాయిస్ ఉండదు, పట్టుకోవాల్సిందే.
రే, చాయిస్ లేదేం లేదు, పాజిటివ్గా ఆలోచించు. నాకెందుకో నువ్వు కోరుకున్న అమ్మాయి తనేనేమో అనిపిస్తుంది. ఒకసారి తనతో మాట్లాడటానికి ట్రై చేయరా.
అరవింద్ గారు, మనం ఉంటే పాపం వాళ్ళు మాట్లాడుకోవడానికి ఇబ్బంది పడతారు. వాళ్ళు వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు కదా.
మా వాడికి అలాంటి ఫార్మాలిటీస్ లేవు. వెళ్ళి మాట్లాడు.
కూర్చోండి.
పర్వాలేదండి.
పర్లేదు, కూర్చోండి.
పర్వాలేదండి.
నా పేరు సిద్ధార్థ్, అందరు సిద్ధు అని.
నాన్నగారు చెప్పారండి.
నా క్వాలిఫికేషన్స్?
నాన్నగారు చెప్పారండి, బిఈ చేశారని.
నాకు జాబ్?
నాన్నగారు చెప్పారండి, ప్రస్తుతం ఖాళీగానే ఉన్నట్టు కదండి.
సరే, మీ గురించి?
నాన్నగారు చాలా పద్ధతిగా పెంచారండి.
నేను అడిగింది అది కాదు, ఫ్రెండ్స్, ప్రేమ, లవ్
అలాంటివి మన ఫ్యామిలీస్కి పడవని చెప్పారండి నాన్నగారు.
అది కాదు, నా గురించి ఏదైనా?
నాన్నగారు చెప్పారండి, మిమ్మల్ని చేసుకోవడం చాలా అదృష్టమని.
ఇంకేం చెప్పారు నాన్నగారు?
ఈ సంబంధం ఫిక్స్ అవ్వాలని రోజు పూజలు చేయమన్నారండి.
చేయండి.
భలే వాళ్ళండి, మా సంబంధం కోసం 6 నెలలు ఆగినందుకు మేము thanks చెప్పాలి.
మీరు చాలా తమాషాగా మాట్లాడతారు బావగారు. కుర్రాళ్ళు కూడా మంచి హుషారే.
ఏనాన్నా మాట్లాడావా?
ఏమంటారు బావగారు?
ఇప్పటిదాకా నా కొడుకుని బెస్ట్ ఇచ్చాను, ఇప్పుడు కూడా అంతే, మీ కూతుర్ని ఇస్తున్నాను.
Thank you.
Shri Kakarla Koteswararao గారి ఏకైక పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సుబ్బలక్ష్మిని శ్రీ అడ్డాల అరవింద్ గారి ద్వితీయ కుమారుడు చిరంజీవి సిద్ధార్థకిచ్చి వివాహం జరిపించటకు పెద్దలందరి సమక్షంలో నిశ్చయించి వ్రాసి ఇచ్చిన శుభలగ్న పత్రిక. అయ్యా, మీరిరువురు తాంబూలాలు మార్చుకోండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తో అస్తు సుప్రతీతిరస్తు.
అంతా అయిపోయిందిరా, నేను ఆశపడింది అంతా పోయింది.
రే, నీ పెళ్లి విషయం పోయిందన్నావా? ఓకే, నీ కెరియరా? ఆ విషయం నాకు వదిలే, పిచ్చెక్కిస్తా.
నిన్ను మీ ఫ్యామిలీ గురించి నాన్నగారు చెప్పారండి. మిమ్మల్ని చేసుకోవడం నా అదృష్టం అండి.
ఆ అమ్మాయి నాకు కరెక్ట్ కాదురా. సరే, నేను ఆ అమ్మాయి కరెక్ట్ కాదు.
ఇది కరెక్ట్ రా.
రే సిద్ధు, ఓవర్ చేస్తున్నారా? రా వచ్చి రెండు పైకిలే.
రెండన్నా.
రే
సిద్ధు, సిద్ధు, అనవసరంగా ఫీల్ అవుకురా. నీ లైఫ్కేం కాదు, అంతా మంచి జరుగుతుంది. నువ్వు మంచోడివిరా.
మంచోడ్నా? నేను మంచోడ్నా?
సిద్ధు
మంచోడ్నా నేను?
అది
మందు తాగుతున్నాను. నేను మంచోడ్నా?
అది కాదు, అది
నేను రౌడీ, నేను పోకిరి, బేవర్స్.
అది కాదు సిద్ధు. రే సిద్ధు, ఎక్కువ ఎందుకు చాలు, ఇంటికి బయలుదేరు.
నో, నేను ఆ ఇంటికి వెళ్ళను. సిద్ధు తన సొంత కాళ్ళ మీదే నిలబడతాడు.
రై కాళ్ళు లోపల పెట్టా పోతాయి.
లైఫ్ పోయింది, కాలిపోతే ఏంటి? పోన్రా. అయినా అతనికి ప్రాబ్లం ఏంట్రా? నా లైఫ్ ని అతను గొప్పగా డిజైన్ చేయటం ఏంట్రా? ఏంట్రా చెప్పారు? నాకు ధైర్యం లేదా? నాకు గట్స్ లేవా? రమని చెప్పు, రమని చెప్పు, చెప్పేస్తా. ఈ పెళ్ళంటే నాకు ఇష్టం లేదు, చెప్పేస్తా. అతన్ని రమని చెప్పు. పిలు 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 పిలు, అరవింద్ పిలు, కాలేం.
కొంచెం గట్టిగారు, ఆయన వచ్చేస్తాడు.
వీడికి మంది ఎక్కింద్రు.
మీ ఇల్లు వచ్చేసిందిరా.
ఏ ముందే చెప్పొచ్చు కదరా.
అబ్బా చూసుకోరా నీ అబ్బా.
స్మెల్ వస్తుందా?
గోల్ గోల్! నేను చెప్పానా వాడు గోల్ చేస్తాడని? యా!
ఏమండి పాలు తీసుకోండి. ఎరా భోంచేస్తావా?
ఏ వాడు చూడు.
ఏ సిద్ధు, రా రా కూర్చో.
పోనీ పాలన్న తాగరా.
వద్దుమా.
ఏం తాగొచ్చావా?
నానా?
కాదు, బయట పాలు తాగొచ్చావా అని.
అవును నాన్న,
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు, it's not healthy.
ఇంకా తాగను నాన్న.
ఏమండి, వాడు 2 రోజుల నుంచి అదోలా ఉన్నాడు, ఏమైందో కనుక్కోండి.
ఏరా ఏమైంది?
ఏం లేదు నాన్న.
ఆహా, నవ్వుతూ హ్యాపీగా ఉండడం, నువ్వేంటి కంగారు పడుతున్నావు? ఏరా మ్యాచ్ చూస్తావా? వద్దులే, లేట్ నైట్ అయిపోద్ది, నువ్వు పడుకో.
సరే నాన్న.